Hello guys, welcome back to OyeNaniOfficial. ఇదేంది మొత్తం అన్నీ ఒక చెట్ల మీదనే వీడియోస్ వస్తున్నాయని చెప్పేసి అనుకుంటారా? అట్లా ఏం లేదు, అట్లా ఏమనుకోకుర్రి. ఆ కళ్ళు వీడియోనేమో నిన్న సాయంత్రం పెట్టినుండే, మళ్ళా వర్షం పడ్డదేమో మార్నింగ్ పెట్టిన. ఇప్పుడేమో మా ఊర్లో మా ఊర్లో మా అంటే ఈ బ్రిడ్జి చూడండి, ఈ బ్రిడ్జి ఇది ఇది మా అంటే మా ఇంటి దగ్గర ఊరు ఊర్లో ఒక వేరే దగ్గర గుట్ట అన్నట్టు ఇది. చాలా రోజుల నుంచి వీడియో సారీ చాలా రోజుల నుంచి ఇది ఎప్పుడు చూడలే నేను. నేను వచ్చినప్పుడల్లా ఎప్పుడు వర్షాలు అయితే పడ్డాయి, మే మే పడ్డాయి కానీ మేబీ నేను రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇట్లా వెళ్ళిపోతుంది కదా చాలా, ఇట్లా వాటర్ పోతుంది చూడండి, చాలా ఘోరంగా వాటర్ పడుతున్నాయి అట్లని చెప్పేసాను నేను. అందులో ఒకటి మా మామ కొడుకు, మా పెద్ద మామ కొడుకునే చూడండి గాయస్. అయ్యో మా మామ ఆటో స్టార్ట్ అయిపోయింది, వాళ్ళు వెళ్తురు వాళ్ళు. దా ఒక రెండు నిమిషాలు ఆగు మామ, రెండు నిమిషాలు ఆగు. మా మామ ఆటో ఆగు. ఆయన కనిపిస్తున్న మా చిన్న మామయ్య వాళ్ళ అన్న వాళ్ళ కొడుకునే, మా పెద్ద మామ, మా పెద్ద మామ కొడుకునే. హాయ్ చెప్పు అందరికి.
Hi Shivamani.
ఏం పేరు నీ పేరు? వాళ్ళు చెప్పు, మన ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్లు చెప్పవా?
My name is Shivamani.
గట్టి చెప్పు.
My name is Shivamani.
Which which class studying?
Fourth class,
Fourth class. Which school?
M P P S Satrambadi.
చూసినావా అట్లుంటుంది మరి మనతోటి. చలో ఇగో చూడండి, ఇగో చాలా రోజులు అంటే చాలా రోజుల నుంచి ఈ వాగుని చూడలేదు నేను. నా ఇగో ఇప్పుడు మా మా మామ వాళ్ళ కొడుకు ఎంత ఉన్నాడో అంతప్పుడు అంతప్పుడు నేను ఈ వాగుని చూసిన. మళ్ళీ ఇప్పుడు మాలా ఇప్పుడు ఇంత పెద్దగా అయినాక, పెద్ద అయినా దగ్గర దగ్గర ఎన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసి ఉండొచ్చు. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే అప్పుడు బచ్పన్ అనుకోవచ్చు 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 కానీ కానీ కాదు, నాకు కొంచెం తెలివి ఉన్నప్పుడు చూసిన. కానీ ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. ఇగో చూడండి గాయస్, ఇగో మా ఊ మా వాగులు ఎంతమంది చేపలు పడుతున్నారు, చాలా మంది చేపలు పడుతున్నారు. అక్కడ సైడ్ చూపిస్తాను రండి. మా ఇది ఎంత పెద్దగా ఉంటుంది అంటే, అందులో ఒకటి ఇది ఏంటంటే మన ఇది వచ్చేసి ఏంటంటే ఇగో మన గుట్ట, మా గుట్టకి టచ్ చేసి గుట్ట ఉంటుంది, అగో గుడి ఉంటుంది, అగో అక్కడ గుడి చూడండి గాయస్. ఇదంతా సారీ ఒక్క నిమిషం బ్యాక్ కెమెరా పెడతా చూడండి గాయస్. ఇది ఎట్లా ఉంది, ఎట్లా పోతున్నాయి నీళ్ళు, ఎట్లా పోతున్నాయి శివమణి?
Super పోతున్నాయి, హైలైట్ పోతున్నాయి మొత్తం.
ఎట్లా పోతున్నాయి? హైలైట్ పోతున్నాయా? ఇంతకుముందు ఎప్పుడు చూసినావు ఇట్లా వర్షం ఇట్లా నువ్వు నీళ్ళు గట్టిగా వాడు చూసిండు కానీ నేను చూడలేదు. కానీ ఘోరంగా పోతున్నాయి వాటర్ అయితే. ఆ గుట్ట గుట్ట ఉంది పక్కన,
అప్పుడు దీనికి ఇక్కడ దాకా ఇక్కడ దాకా వస్తే ఆడ బ్రిడ్జి కూలిపోయేసింది.
ఏంది అర్థం కాలేదు.
అప్పుడు ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేసేసినాయి. అప్పుడు ఒక బ్రిడ్జి కూలిపోయింది, అది ఇక్కడ సైడ్ ఉంటుంది.
అవునా, అది కూలిపోయిందా? చలో ఇదంతా ఇదంతా వాటర్ ఎందుకు మన
ఇవి హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ ఇక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ.
హైదరాబాద్
వస్తే మళ్ళీ గుర్రాలు ఉంటాయి.
గురజాల పోతాయా? ఓకే చూడండి గైస్, ఇగో ఇది ఆడ కనిపిస్తుంది కదా మీకు ఆ టెంపుల్, దాని పక్కన పెద్ద గుట్ట, గుట్టకి టచ్ దేంట్లో బంగారం
దీంట్లో మొత్తం బంగారమే ఉంటుంది. దీంట్లో బంగారం ఉంటుంది. అక్కడ దారి ఉంటుంది, కానీ ఊపిరి ఆడొద్దు దాంట్లో.
సొరంగం ఉంటుందంట. మా మామ కొడుకు చెప్తున్నాడు. అది టెంపుల్, టెంపుల్ పక్కన పెద్ద గుట్ట, గుట్ట కానిచ్చి కట్టేసారు. చాలా ఎట్లుంది చూడండి, నాకైతే బాగా అనిపిస్తుంది. ఇట్లాంటి వీడియో ఇట్లాంటిది నేను ఎప్పుడో చూసిన. అక్కడ అనిపిస్తుందా అక్కడ మన అంటే మా ఊరోళ్ళు వల వేసి పడుతున్నారు. ఇక్కడ కూడా పడుతున్నారు, చాలా మంది పడుతున్నారు. ఇదే మన కొత్త బ్రిడ్జ్, ఇది మా మామ ఆటో, ఇది నా మన బండి. చూసిరు కదా, OyeNaniOfficial minimum ఉంటుంది అనుకో.
ఇక్కడ కూలిపోయింది ఆ బ్రిడ్జి.
ఇగో ఇది ఇప్పుడు కనిపిస్తుందా మీకు? ఈ బ్రిడ్జ్ కూలిపోయింది. ఈ బ్రిడ్జ్ కూలిపోతే ఈ బ్రిడ్జ్ కొత్తగా కట్టేది. ఇది ఇగో ఇది ఇది కొత్తగా కట్టేది. ఇది దీన్నే ఇప్పుడు రన్ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని రన్ చేస్తున్నారు. కానీ మంచిగా మంచిగా అయితే ఉంది. చలో స్టార్ట్ అయిపోతున్నాం మేమైతే, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మామయ్య నీకు తెలిసి ఈ వాగు ప్రతి వర్షం పడ్డప్పుడల్లా వస్తుందా, లేదంటే ఇప్పుడు ఫస్ట్ టైం రావడమా?
ఎనీ టైం వస్తూనే ఉంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉంటుంది. వాగు వాగు ఇక్కడ మూసి తెలిసినా కానీ వస్తూనే ఉంటుంది. అది మన ట్యాంక్ బండ్ ఉందిగా, ట్యాంక్ బండ్ వాటర్ విడిచిపెట్టినా నీళ్ళు వస్తాయి ఇక్కడికి.
ట్యాంక్ బండా అంటే ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్న ట్యాంక్ బండ్ తీస్తేనే ఇక్కడికి చెరువులకు వాటర్ వస్తాయా?
ఏ పైన వస్తాయి కానీ అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తాయి.
అంటే
ఇప్పుడు చదరగట్ట వచ్చారు బ్రిడ్జి ఉంది, ఆ వాగు ఉంది, ఆ వాగు నీళ్ళు మొత్తం ఈ నీళ్ళనే కాదు వచ్చాయి అక్కడి నుంచి
అవును ఇటే వస్తుందా? మరి ఇక్కడ నుంచి పోతే మళ్ళా
అక్కడ మళ్ళీ అటు పోతాయి.
ఇప్పుడు ఈ వాటర్ ఎక్కడికి పోతాయి?
మూసి
మళ్ళీ అక్కడ ఇంకో మూసి ఉందా? ఇప్పుడు మన హైదరాబాద్ మూసి కాకుండా ఇక్కడ ఇంకోటి ఉందా ఇంకా? ఆహా, ఈ చాలా చాలా స్పీడ్.
కిలపాటి కిలపాటి దగ్గర డ్యామ్ ఉంది ఒకటి పెద్ద డ్యాము, అక్కడ పోయి స్టోరేజ్ అవుతాయి. అక్కడి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోతాయి. అది నిండిందంటే బయటికి వెళ్ళిపోతాయి.
అక్కడ నిండిపోతే మళ్ళీ బయటకు వెళ్ళిపోతాయా? ఏదైతే ఏం కానీ వాటర్ అయితే చాలా స్పీడ్ వస్తున్నాయి గాయస్. చూడండి మనలో మన ఫ్రెండ్స్ మొత్తం చేపలు పడనీకి వచ్చారు. అక్కడ పడుతున్నారు, ఇక్కడ పడుతున్నారు. ఏం చేస్తారు టైం పాస్గా మనం పట్టవచ్చు కానీ మనకంత పట్టడానికి రాదు కదా.
అవగాహన లేదు.
అంత అంత అవగాహన అంటే తెలియదు.
అక్కడ వాళ్ళ కూర్చున్నాడు, అక్కడ
అగో అక్కడ వల వేస్తున్నారు మొత్తం ఆడ. అగో ఆడ కనిపిస్తుందా మీకు?
అక్కడ గుంజుతున్నాడు వాళ్ళ చేపలు పడుతుంది.
అక్కడ వల వేస్తున్నాడు, అగో అక్కడ కనిపిస్తున్నాయి. చలో గైస్, ఇగో ఇది నేను చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచి అనుకుంటున్నా మా వాగుని చూద్దామని చెప్పేసి అనుకోని. మా బ్రిడ్జి అది వచ్చేసి పాత బ్రిడ్జి, అది కూలిపోయినందుకు కొత్త బ్రిడ్జి కట్టించినారు. ఈ కొత్త బ్రిడ్జి కట్టిస్తే దీని మీదనే మొత్తం రన్ అవుతుంది. ఇది ఒక ఇది బాగుంది, మంచిగా ఉంది, గట్టిగా ఉంది.
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు కట్టింది.
ఇది ఇరవై ఏళ్ళు అంటే నేను పుట్టకుండా వచ్చాను, అంటే పుట్టినా కానీ అప్పుడు బచపన్ ఉన్నప్పుడు తిరుగుతున్నా. బస్సులు అక్కడిక్కడ తిప్పారు అమ్మాయి వాళ్ళంతే.
ఇప్పుడు ఇరవై రెండు ఏళ్ళు.
ఇరవై రెండు ఏళ్ళు. చూడండి guys, ఇగో ఇది మా వాగులా ఎప్పుడు వాటర్ వచ్చినాయి. నాకు తెలివి వచ్చిన కాడ నుంచి ఇప్పుడు వాటర్ వస్తున్నాయి. ఏదైతే ఏంది కానీ ఇట్లాంటి విలేజ్ ఎక్స్పీరియన్స్ ఎవరెవరు ఇంకా తెలియదో వాళ్ళందరూ కింద కామెంట్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OyeNaniOfficial.